నమస్కారం, జేపీ న్యూస్ కు స్వాగతం.
వెంకటగిరి సంస్థానాధీశులు సాయికృష్ణ యాచేంద్ర గురువారం సాయంత్రం స్థానిక వెలమపాలెంలో ఏర్పాటు చేసిన విజయ్ గణపతి విగ్రహాన్ని దర్శించుకున్నారు. ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని ఆకాంక్షించారు. అనంతరం విగ్రహ నిర్వాహకులు ఆయనకు శాల్వా కప్పి తీర్థప్రసాదాలు అందించారు. గణేష్ ఉత్సవాల్లో భాగంగా రెండవ రోజు అక్కడ ఏర్పాటు చేసిన సాంస్కృతిక కళా వేదికపై మ్యూజిక్ షోలు, సినిమా డైలాగ్స్తో కూడిన సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. తదనంతరం గణేష్ ఆశీస్సులతో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో టెన్త్ మరియు ఇంటర్ పరీక్షా ఫలితాలలో అత్యుత్తమ మార్కులు సాధించిన తమ ఏరియా విద్యార్థిని విద్యార్థులకు సాయికృష్ణ యాచేంద్ర చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. ఒక వ్యక్తి జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలంటే చదువు ఎంతో ముఖ్యమని రిటైర్డ్ ఉపాధ్యాయులు సుబ్రహ్మణ్యం అన్నారు. తమ ప్రాంతంలో అనేక మంది సాఫ్ట్వేర్లుగా, డాక్టర్లుగా ఎదగడం ఎంతో అభినందనీయమన్నారు. తమ ప్రాంతం నుండి ఇరవై ఐదు మందికి పైగా డాక్టర్ వృత్తిలో రాణించడం ఎంతో గర్వకారణమన్నారు. వెంకటగిరి చరిత్రలో ఇప్పటి వరకు కని విని ఎరుగని రీతిలో వైద్య విద్యలో వరుస ఆరు గోల్డ్ మెడల్స్ సాధించి ఎండి పూర్తి చేసుకొని ఏడవ గోల్డ్ మెడల్ అందుకున్న లక్కమనేని కోటేశ్వరరావు కుమారుడు లక్కమనేని సాయి తేజను ఘనంగా సన్మానించారు. వైద్య వృత్తిలోనే కాకుండా మానవత్వం కోసం ఆయన చేస్తున్న కృషి రాబోయే తరాలకు ఆదర్శంగా నిలవాలని కోరుకుంటూ ఆయనకు రాజా సాయికృష్ణ యాచేంద్ర పుర ప్రముఖులు గజ మాల శాలువలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ పునుగోటి విశ్వనాథం, పులుకొల్లు రాజేశ్వరరావు, మంకు ఆనంద్తో పాటు పలువురు ప్రజాప్రతినిధులు, స్థానిక నాయకులు, భక్తులు పాల్గొన్నారు.
చేసుకుంటున్నాం. Thank you sir, thank you very much. మరి కార్యక్రమాన్ని మ్యాజిక్ ప్రోగ్రామ్ వెంటనే స్టార్ట్ చేసుకుందాం సార్ గట్టిగా.
ఈరోజు వినాయక చవితి శుభ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి సాయి కృష్ణ యాచేంద్ర రాజా వారికి హృదయపూర్వక స్వాగతం పలుకుతూ
ఆరు వందలకి ఐదు వందల ఎనభై ఐదు, యనమల శాలిని ఆరు వందలకి ఐదు వందల డెబ్బై తొమ్మిది. దీని మించి ఎవరైనా ఉంటే ఇవ్వాల్సిందిగా ఒక పదిహేను నిమిషాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అదేవిధంగా
తొమ్మిది పైన.
Vallabhaneni Charitha.
Vallabha Vallabhaneni Charitha. Next next వచ్చి పునుగోటి యోగిత, ఆరు వందలకు వచ్చి ఐదు వందల ఎనభై. చరిత చరిత వాళ్ళ తరపున నేను ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ తీసుకో. Doctor of Venkata R P Charitha.
Kiran sir గారు స్టేజ్ మీద.
గేయదార శ్రేష్ఠ మాజీ ఎమ్మెల్యే సాయికృష్ణ యాచేంద్ర గారికి పాదాభివందనం చేస్తూ వారిని చిన్న కార్యక్రమం చేయవలసిందిగా కోరుచున్నాం. ఇప్పుడు ఈ అబ్బాయి చదివాడు, మార్కులు మీరు విన్నారు, అవి అంత సులభమైన మార్కులు కాదు. ఆరు వందలకి ఐదు వందల ఎనభై తొమ్మిది మార్కులు ఆ పాప తెచ్చుకున్నదంటే మీరు ఎవరు ప్రైజ్ తీసుకునేటప్పుడు కనీసం తప్పట్లు కూడా కొట్టలా. ఎంత కష్టమైన పని మీరు ఆలోచించండి. ఎక్కడికో విజయవాడకో దూర దూర ప్రాంతాలకు పంపించి చదివిస్తారు, కానీ వెంకటగిరిలో చదువుకొని ఆరు వందలకి ఐదు వందల తొంభై మార్కులు తెచ్చుకున్నదంటే అమ్మాయి ఎంత కష్టపడి చదివి ఉంటుందో ఆలోచించండి. ప్రపంచం గొప్ప మహారాజు ఒక ఆయన ఉన్నాడు, ఆయనే అందరికన్నా ఆస్తిపరుడు, బిల్ గేట్స్ అని. ఆయన చెప్పాడు, సార్ ఇన్ని వ్యాపారాలు చేసి ఇంత సంపాదించారు కదా, మేము కూడా ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాం, దేని మీద ఇన్వెస్ట్ చేస్తే మంచిది సార్ అని అడిగాడు. అడిగితే మీ పిల్లలు చదువు మీద ఇన్వెస్ట్ చేయండి, అదే మంచిదని చెప్పాడు. కాబట్టి అటువంటి చదువు విలువ మనం తెలుసుకోవాలి. ఇప్పుడు దాని విషయం చిన్న మీకు ఒక్క నిమిషంలో ఒక మాట చెప్తున్నాను వినండి. ఈ ఊర్లో మన ప్రాంతంలో డాక్టర్ కళాధర్ అని ఒక ఆయన దాదాపు నలభై సంవత్సరాల క్రితం డాక్టర్ అయ్యాడు. అప్పటి నుంచి ఆయన డాక్టర్ పెట్టిన తర్వాత ముప్పై సంవత్సరాలు ఎవరు డాక్టర్ కాల. అటువంటి ప్రాంతంలో తర్వాత ఏమైందంటే వాళ్ళ తమ్ముడు శ్రీధర్, ఆయన వాళ్ళ పాప బాబు ఇద్దరు డాక్టర్లే. తర్వాత అదేవిధంగా ఆర్ బాబు ఇంజనీర్, వాళ్ళ అబ్బాయి డాక్టరే, ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు. అదేవిధంగా Anurag Vemula hospitals Anurag doctor, doctor Suman పిల్లల డాక్టర్, ఆయనే ఈ ప్రాంతానికి చెందినవాడే. అదేవిధంగా లక్ష్మణేని కోటేశ్వరరావు, ఆయన బయట ఉన్నప్పుడు కూడా ఈ ప్రాంతవాసే, వాళ్ళ అబ్బాయి సాయి తేజ, లక్ష్మణేని సాయి తేజ. అదేవిధంగా డాక్టర్ పి మోహన్ ఇక్కడే ఉన్నాడు, ఆయన డాక్టర్. ఒక చిన్న ఇది మీకు చెప్తున్నాను వినండి. గుమ్మళ్ళ ఢిల్లీ బాబు వాళ్ళ పాప అక్షయ, ఆమె గైనకాలజిస్టు. అదేవిధంగా గుమ్మళ్ళ జ్యోతిబాబు, గుమ్మళ్ళ జ్యోతిబాబు వాళ్ళ పాప బాబు ఇద్దరు డాక్టర్లే. గోకులు పవిత్ర, ఆమె కూడా డాక్టరే, ఆమె కూడా డాక్టరే. ఆ తర్వాత సుబ్రహ్మణ్యం వాళ్ళ పాప బాబు ఇద్దరు డాక్టర్లే. తర్వాత అదేవిధంగా అమలూరు భాస్కర్రావు వాళ్ళ పాప ఝాన్సీ డాక్టరే. అదేవిధంగా పులుకులు రాజేశ్వరరావు వాళ్ళ పాప చందన డాక్టరే. అదేవిధంగా వల్లభనేని పూర్ణ వాళ్ళ పాప నిఖిత ఆమె కూడా డాక్టరే. అదేవిధంగా ఇక్కడ మీనా అని ఒక ఆమె వచ్చినారు, గౌరవనీయులు మీనా గారు, వాళ్ళ పాప లక్ష్మీ అలేఖ్య ఆమె కూడా డాక్టరే, ఈ ప్రాంతానికి చెందిన ఆమె. అదేవిధంగా పులుకులు చెంచుగోపాల్ వాళ్ళ పాప ఆమె కూడా డాక్టరే. భవిష్ రాము వాళ్ళ పాప దివిష ఆమె డాక్టరే. ఎల్ వాసు లక్ష్మణేని వాసు వాళ్ళ పాప యశస్విని ఆమె డాక్టరే. చింతపట్నం నందగోపాల్ వాళ్ళ పాప సంహిత ఆమె డాక్టరే. ఈ విధంగా ఒక ప్రాంతానికి ఇంత తక్కువ ప్రాంతంలో దాదాపు ఇరవై ఐదు మంది డాక్టర్లు ఉన్నారు. ఎంత గొప్ప విషయం చూడండి. ఊరంతా కలిసి కూడా ఇరవై ఐదు మంది ఉండరు. ఇది మనం చాలా సంతోషపడాల్సింది, గర్వపడాల్సినటువంటి విషయం. అదేవిధంగా ఇంకా చెంగల్పట్టులో ఉన్నటువంటి ఈ కమ్యూనిటీ, ఈ ప్లేసు సాఫ్ట్వేర్ రంగంలో కూడా బాగా అభివృద్ధి చెంది చాలా ప్లేసుల్లో ఉన్నారు సాఫ్ట్వేర్లుగా. అటు ఇటు కాకుండా ఇంకొంతమంది ఇంకా మంచి పదవులు అలంకరించాలని, ఐఏఎస్ ఐపీఎస్ లాంటి చదువులు కూడా చదవాలని మా ఆకాంక్ష. దానికి ఇప్పుడుండే జనరేషన్ దానికి కూడా ప్రయత్నం చేయండి. ఈరోజు ఇంకొక కార్యక్రమం ఏంటంటే ఒక ఇద్దరికి కూడా మేము సన్మానం చేయదలుచుకున్నాం. ఎందుకంటే ఈ డాక్టర్లు ఊరికే చదివేసి డాక్టర్లు అయ్యారు. వాళ్ళలో లక్ష్మణ్ సాయి తేజ్ అనే అబ్బాయి ఎంబీబీఎస్ ఐదు సంవత్సరాల్లో ఐదు గోల్డ్ మెడల్స్, పీజీ మూడు సంవత్సరాల్లో రెండు గోల్డ్ మూడు గోల్డ్ మెడల్స్. అంటే ఆయన చదివిన ప్రతి సంవత్సరం గోల్డ్ మెడల్ తీసుకుంటూ చదివారు. అటువంటి వ్యక్తిని కూడా ఇక్కడ మనం చిన్నగా చిరు సత్కారం సార్ చేతుల మీదుగా చేయాలని ఈరోజు తలచాం. అదేవిధంగా ఇంకొక అబ్బాయి కూడా చేయాలి, గోకుల్ అని. ఆ అబ్బాయి సూపర్ స్పెషాలిటీ ప్రాంతంలో యూజ్ చేయాలి, ఆయన చేస్తున్నాడు. కానీ ఈరోజు ఆయన అందుబాటులో లేడు, ఆయనకి అక్కడ పర్మిషన్ ఇవ్వలేదని చెప్పారు అడిగితే. కాబట్టి ఈరోజు మనం లక్ష్మణ్ సాయి తేజాని ఈ స్టేజ్ మీద మీ అందరి ముందు సన్మానించుకోవడం మన గర్వంగా భావిస్తున్నాం.
మరీ మరీ కోరుకుంటున్నాం. సార్ అందరూ గట్టిగా కరతాళ ధ్వనులండి, గట్టిగా. Give me the big hand of applause.
ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమంలో చిరు సత్కారం కాదు, ఘన సత్కారం అందుకుంటున్న అందుకుంటున్నటువంటి సాయి తేజ గారికి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అందరు గట్టిగా చెప్పండి. Give me the big hand, all of you. P C Madhusudan Rao దుశ్శాలువతో సత్కరిస్తున్నారు. అందరూ నిలబడండి సార్, ఒకసారి ఫోటో తీసుకుంటారట, బయట తీసుకుంటారు.
కానీ అది చదివితే ఈ ఊర్లో ప్రాక్టీస్కి ఉపయోగపడుతుంది ఉపయోగపడుతుందని వాళ్ళ తండ్రి తల్లిదండ్రుల కోరిక మేరకు ఆయన అది మానుకొని ఇప్పుడు ప్రాక్టీస్లో ఉన్నాడు. నెక్స్ట్ ఇక్కడే ఆయన సర్వీస్ కూడా చేస్తారు అందరికీ. అదేవిధంగా ఇప్పుడు గోకుల్ అనే అబ్బాయి మాత్రం సూపర్ స్పెషాలిటీ స్విమ్స్లో చేస్తున్నాడు. మన ప్రాంతంలోకి సూపర్ స్పెషాలిటీ కూడా వస్తున్నారు.
దయచేసి అందరూ నిలబ
మీ హర్షానుభవాలు తెలియజేయండి. ఆ విధంగా ముందుకు పోదాం. ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. చప్పట్లు కొట్టండి అయ్యా.
I don't know. అమ్మాయి గుడ్రా సిగ్గుపడబాక నాయనా.